హాయ్ అండి, నేనైతే ఈరోజు మీకు ABC juice already పెట్టాను కదా, ఏ యాపిల్ లేని BC juice చూపిద్దాం అనుకున్నానండి. ఏం లేదు, బీట్రూట్ క్యారెట్ ముందైతే కనుక మిక్సీలో పెట్టేసుకొని స్ట్రెయిన్ చేసేసుకొని దాన్ని అయితే వడకట్టి పక్కన ఒక జార్లో తీసుకున్నాను. ఆ మిశ్రమానికి నేను 2 స్పూన్లు అయితే కనుక తేనె కలిపి హాఫ్ నిమ్మకాయనైతే కనుక రసం తీసి దానికి యాడ్ చేశాను. ఇది నేను ఎప్పుడు ఫ్రీక్వెంట్గా తాగేదే, కాకపోతే మా అమ్మాయి ఉన్నప్పుడు యాపిల్ వేసేసి 3 చేసి నాకు ఇచ్చేది. తను లేని తర్వాత నాకు బద్ధకం ఎక్కువైపోయి వారానికి ఒక్కసారి కూడా జ్యూస్ తీసుకొని తాగట్లేదు. అందుకనే ఈ మధ్య ఒక్కసారి చేశానన్నమాట. అదే మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ఇలా నిమ్మకాయ పిండిన తర్వాత ఒక గ్లాసులో వేసుకొని మనం తాగలిగితే వెంటనే తాగొచ్చు, లేదా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఒక్క పావు గంట తర్వాత తాగినా కదా సూపర్ టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి ఎంతో మంచిది, మనకు కావాల్సినటువంటి ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా చేసి ట్రై చేయండి. ఏ లేనటువంటి BC beetroot carrot juice సూపర్గా ఉంటుందన్నమాట. చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి.